వారాహి సరస్వతి స్వరూపం. అంతేకాకుండా ఆవిడ అమ్మవారి సర్వసైన్యాధిపతి. అటువంటి వారాహి చీకటి పడగానే <clears throat> కాశీపట్టణంలో తిరుగుతుంది. ఇక తెల్లవారుతుందనంగా ఇంకా చీకటి ఉండగానే మరలా దేవాలయంలోకి వెళ్ళిపోతుంది. కాశీపట్టణంలో వారాహిమూర్తి చాలా ఎత్తుగా ఉంటుంది. అక్కడ పూజ చేసే అర్చకులు కూడా తెల్లవారు తెల్లవారుజామున బిక్కుబిక్కుమంటూ వెళ్తారు. అసలు అమ్మవారిని పైనుంచి కిందకు పూర్ణంగా చూడలేరు. అర్చకులు లోపలికి వెళ్ళి తెల్లవారే లోపలే పూజ పూర్తి చేసి నైవేద్యం పెట్టేస్తారు. ఆవిడ పగటిపూట పడుకుంటుంది. అమ్మవారిని చూడడానికి వారాహి దేవాలయం స్లాబ్ మీద కన్నుములు ఉంటాయి. కొంచెం దూరంగా నిలబడి కన్నంలో నుంచి చూస్తే వారాహి కనపడుతుంది. మీరు పూర్ణంగా చూడలేరని, అలా చూడడానికి శక్తి సరిపోదని మిమ్మల్ని దేవాలయంలోకి పంపరు. అందుకని మీరు వారాహిని పైన కన్నంలోంచి చూడవలసి ఉంటుంది. వారాహి కదిలే తల్లి. ఆ వారాహి దర్శనమును మీరు వారణాసి పట్టణంలో చేస్తే మీ బుద్ధి ఈశ్వరుడి వైపు తిరుగుతుంది. వారాహి వీర సమృద్ధిని ఇయ్యగలిగిన తల్లి. కేవలం కామ్యతం కామ్యము చేత నష్టం అయిపోకుండా ఈశ్వరానుగ్రహం వైపు బుద్ధి శక్తిని ప్రవేశపెట్టగలిగిన తల్లి. కాశీలోని దర్శనీయ స్థలములలో ఆదికేశవుని ఆలయం, ఎన్నో విశిష్ట విష్ణు విష్ణుఆలయములు ఉన్నాయి. కానీ మొట్టమొదట వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకున్న విష్ణుఆలయమునకు ఆదికేశవాలయం అని పేరు. దానిని ప్రతివారు దర్శనం చేయాలి. తర్వాత డుంటి గణపతిని దర్శించాలి. సాధారణంగా గణపతి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. కానీ ఒక కాశీపట్టణంలో ఉన్న డుంటి గణపతి తొండం ఎడమవైపుకు తిరిగి ఉంటుంది. ఎడమవైపు తొండం తిరిగి ఉన్నవాడు కాబట్టి డుంటి గణపతి అని పేరు. డుంటి గణపతి దర్శనం చేస్తే విఘ్నములు తొలగి సర్వమంగళములు కలుగుతాయి. అక్కడ హరికేశుడు అనే ఒక యక్షుడు ఈశ్వరానుగ్రహం చేత ప్రమదగణములలో చేరి ప్రమదగణములకు నాయకుడై రెండవ క్షేత్రపాలకుడిగా ఆ స్థితిని పొందాడు. ఆయన చేతిలో వెండి కట్టుతో ఉన్న బెత్తం పట్టుకొని ఉంటాడు. విభూతి పిండి కట్టు వేసుకొని పెట్టుకొని రుద్రాక్షలను సవరించుకుంటూ ఉంటాడు. పాపాత్ములకు భయంకరంగా కనపడతాడు. ఈశ్వర భక్తులకు ప్రసన్నమూర్తిగా కనపడతాడు. కాశీ విశ్వేశ్వర క్షేత్రంలో ఆయన సన్నిధికి దక్షిణంగా ముక్తి మండపం అనే ఒక మండపం ఉంది. కాశీకి సంబంధించిన చిత్రం ఏమిటంటే విశ్వేశ్వరుడి దర్శనం చేసి అక్కడే ఉన్న గంగలో ఉన్న నీళ్లు తీసుకువెళ్ళి ఆయన తల మీద పోసేస్తే చాలు. ఆయనకు ప్రత్యేకంగా తీసుకువెళ్ళనవసరం లేదు. మనం అక్కడికి ముక్తి మండపంలో కూర్చుని ఏదో ఒక శివకథ చెప్పుకొని వారణాసి విడిచిపెట్టాలి అని నియమం. వారణాసి ఊరికే వెళ్ళి వచ్చేయడం కాదు. వీలైతే మణికర్ణికా ఘట్టంలో స్నానం చేయాలి. వారణాసి గురించి చెప్పుకు చెప్పుకున్నప్పుడు తప్పకుండా రెండింటిని గురించి ప్రస్తావన చేయవలసి ఉంటుంది. కాశీలో మనం విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేస్తాము. ఆ విశాలాక్షి దర్శనం చేయకపోతే కృతజ్ఞులం అయిపోతాము. అక్కడే మహానుభావుడు శ్రీచక్రేశ్వరుడు ఉన్నాడు.
కాశీ విశ్వేశ్వరుడి దేవాలయంలోంచి బయటకు వస్తే ఎడమ పక్కన ఒక గుడి ఉంటుంది. ఆ గుడిలోకి లోపలికి వెళితే కుడి చేతి పక్క ఒక లోతు ప్రదేశంలో శివలింగం మీద శ్రీచక్రం వేసి ఉంటుంది. ఆ శ్రీచక్రంతో కూడిన శివలింగమును తన చేత లలితా సహస్ర స్తోత్రమునకు భాష్యం అమ్మవారు వ్రాయించిందని కృతజ్ఞతతో భాస్కరాచార్యుల వారు ప్రతిష్ఠ చేశారు. దాని యందు అయ్యా అమ్మ కలిసి ఉన్నారు. ఆ శివలింగం దగ్గరకు వెళ్ళి నమస్కరిస్తే ఆ తల్లి ఎంతగానో పొంగిపోతుంది. కాశ్యాంతు మరణాన్ ముక్తి. కాశీలో చచ్చిపోతే చాలు మోక్షం వస్తుంది. ఆయుర్దాయం అయిపోయి ఇంకా ఊపిరి అందక ఆయాసంతో కొట్టుకుంటూ ఒళ్ళంతా చెమటలు పట్టేసి అయోమయావస్థలోకి వెళ్ళిపోతున్న స్థితిలో వెళ్ళిపోతున్నవాడు బెంగ పెట్టుకోకుండా ఉండడానికి ఒక చిత్రం జరుగుతుంది. పార్వతీదేవి అటువంటి వాని దగ్గరికి వచ్చి కూర్చొని తన పమిటతో ఆ వెళ్ళిపోతున్న వాడికి వీస్తుంది. వాడు సేద తీరి ఏ బాధ లేని స్థితిలో పొందుతాడు. అప్పుడు డుంటి గణపతి వచ్చి పక్కన కూర్చొని ఊపిరి అందక కొట్టుకుంటున్న వాడి ముక్కు దగ్గర తడి పెడుతూ తన తొండంతో కాసేపు అలా గాలి విసురుతాడు. అప్పుడు ఆ ప్రాణి ఎంతగానో సేద తీరుతాడు. భృంగి వచ్చి లలాటమందు పెడతాడు. మంచి సువాసనతో మారేడు వాసనలతో స్వామివారు వచ్చి నవ్వుతూ చూస్తారు. అలా వెళ్ళిపోతున్న సమస్త పిపీలికాది పర్యంతమునకు స్వామి కుడి చెవులో ప్రణవమును ఉపదేశం చేస్తాడు. ఇలా కాశీలో సమస్త ప్రాణులు ఆయన యందే చేరిపోతున్నాయి. మన పాపధ్వంసము చేయగలిగిన కాశీ, కొన్ని కోట్ల జన్మల పాపములను నశింపచేయగలిగిన కాశీ మన భరతఖండంలో ఉంది. అది ఎన్నో ప్రాణులు ఈశ్వరునిలో కలిసిపోతున్న దివ్యక్షేత్రం. సర్వ జగత్తు లయం అయిపోతున్నా తాను మాత్రం నిత్యంగా ఉండిపోయే పరమ పావనమైన భూమి. సానందమానందవనే వసంతమానందకందం హృత పాప బృందం వారణాసీ నాద మనాదనాదం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే.